నీ చెవులను, కళ్లను మరియు నాలుకను అదుపులో పెట్టుకొనుట నేర్చుకొనుము. మన శరీర అవయవములను అదుపులో పెట్టుకొనుట గూర్చి క్రొత్త నిబంధనలో చెప్పబడింది. ఆత్మశక్తి చేత శరీర క్రియలను చంపని ఎడల దేవుని జీవాన్ని సమృద్ధిగా అనుభవించలేమని రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము పదమూడో వచనములో పౌలు చెప్పుచున్నాడు. మొదటి కొరింథీ తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనములో బహుమానము పొందునట్లు తన శరీరమును ఎలా నలుగుగొట్టుకున్నాడో పౌలు చెప్పుచున్నాడు. మనము ఎల్లప్పుడూ పరిశుద్ధులముగా ఉండాలంటే మనము ఎంత పరిశుద్ధతను అనుభవించినప్పటికీ పౌలు వలె జీవితాంతము వరకు మనము కూడా శరీరమును అదుపులో పెట్టుకోవాలి. మనము వినే మాటల విషయంలో మన చెవులను అదుపులో పెట్టుకొనుట నేర్చుకోవాలి. కొండెములు మరియు నిందలు వినుటకు మన సమయాన్ని వెచ్చించలేము, ఎందుకంటే అప్పుడు మనం దేవుని స్వరాన్ని వినలేము. ఈ దినములలో మనము ఏది చూడాలో లేక ఏది చదవాలో అనే విషయములో మన కళ్లకు నేర్పాలి. తమ కళ్లను అదుపు చేసుకోనందువలన ఒకరికంటే ఎక్కువ మంది సువార్తికులు మరియు దేవుని సేవకులు వ్యభిచారములో పడిపోయారు. ఈ విషయంలో క్రమశిక్షణ లేనందువలన ఎంతోమంది ఆలోచనలలో తప్పిపోయారు. కీర్తనలు నూట పంతొమ్మిది ముప్పై ఏడో వచనము ప్రకారము వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయమని ఎల్లప్పుడూ ప్రార్థించాలి. మన నాలుక కూడా పరిశుద్ధాత్ముని యొక్క ఆధీనంలో ఉండాలి. మానవుని నాలుక, మానవుని మాటలు క్రైస్తవ సంఘములో మరణాన్ని విస్తరింపజేసినంతగా ఇంకొకటేదియు చేయదనుకుంటున్నాను. యెషయా దేవుని పరిశుద్ధతను చూచినప్పుడు తాను అపవిత్రమైన పెదవులు కలిగి ఉన్నానని ఒప్పించబడ్డాడు. దేవుని వెలుగులో తనను తాను చూచుకోనంత వరకు అతడు ఈ విషయాన్ని గుర్తించలేదు. యిర్మీయా పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువని దేవుడు యిర్మీయాతో చెప్పారు. ఈ ప్రవక్తలు తన నోటిని అనగా నాలుకను అజాగ్రత్తగా వాడినట్లయితే దేవుని ప్రవక్తలుగా ఉండుటను పోగొట్టుకునేవారు. వారు అజాగ్రత్తగా మాట్లాడుటను, వ్యర్థమైన మాటలను, కొండెములను, నిందలు మోపుటను, విమర్శించుటను విసర్జించారు. లేనట్లయితే వారు వారి పరిచర్యను పోగొట్టుకునేవారు. ఈనాడు అనేక మంది ప్రవక్తలు లేకపోవటానికి ఇది ఒక కారణము కావచ్చును. మన పెదవుల మీద దేవుడు తన వాక్యాన్ని ఉంచినట్లయితే ఆయన సేవకు మాత్రమే వాడబడినట్లు పెదవుల ద్వారా మాట్లాడుట విషయంలో జాగ్రత్త పడాలి. మన శరీర అవయవాలను ఒకరోజు దేవుని కొరకు మరియు మరొక రోజు మన ఇష్ట ప్రకారము వాడలేము. దేవునికి ఏదైతే ఇస్తామో అది నిత్యత్వానికి ఆయనదే.
డాక్టరు మన నాలుకను చూచి మన శరీరం యొక్క ఆరోగ్య స్థితిని తెలుసుకొనినట్లే మన ఆత్మీయ స్థితి తెలుసుకొనగలమని యాకోబు చెప్పుచున్నాడు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో. అలాగే యాకోబు పత్రిక మూడో అధ్యాయము రెండో వచనంలో, ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడని ధైర్యముగా చెప్పుచున్నాడు. ప్రియ స్నేహితులారా, మన చెవులను, కళ్లను మరియు నాలుకను అదుపులో పెట్టుకొనుట నేర్చుకుందాము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.